నమస్కారం, Aksharalipi కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు నువ్వే నా లోకం. రచన భవ్యచారు. ఏరా ఏం ఆలోచించావు, నీకు ఓకే కదా అన్నాడు కిరణ్ అరుణ్ణి చూస్తూ. హా ఓకేనా అంటే ఓకే అని చెప్పాలి, కానీ నాకు ఎవరు లేక తనకి ఎవరు లేక ఈ పెళ్లి జరిగితే మా పెళ్లిని మేమే చేసుకోవాలి, మాకు మేమే శుభాకాంక్షలు చెప్పుకోవాలి, మాకు బంధువులు ఎవరూ లేరుగా బాధగా అన్నాడు అరుణ్. అరుణ్, అవును మరి వద్దని చెప్పినా అయినా మీకు మేము ఉన్నాం కదరా, స్నేహితుల మనుషులం కదా ఏంటి, నువ్వు మమ్మల్ని నీ వాళ్ళని అనుకోవడం లేదా? అయినా ఇక నువ్వు మమ్మల్ని నీ వాళ్ళని అనుకోనప్పుడు నేను ఇక్కడ ఉండడం ఎందుకు దండగా, పోతున్నా, నన్ను ఇంకా దూరం చేస్తున్నావు కదా, నేను వెళ్తున్నా పో అన్నాడు కోపంగా కిరణ్. అబ్బా సరేరా బాబు, నువ్వే నాకు అన్ని, మిత్రుడైనా బంధువైనా నువ్వేలే. కానీ ఇప్పుడు నువ్వు నువ్వు అలిగితే నాకు బతుకాలే ఓపిక నాకు లేదు, కానీ చెప్పు ఏం చేయమంటావు, నాకేం తోచడం లేదు, నాకు వేరే ఎవరూ లేరు సలహాలు చెప్పడానికి, ప్లీజ్ రా ఏదో ఒకటి చెప్పు అన్నాడు అరుణ్ అనునయంగా. సరేరా, నేను నువ్వు అడిగావు కాబట్టి నేను వెళ్ళడం లేదులే, కానీ ఒక్క మాట చెప్తాను విను. నువ్వు అనాథ, నీకు కాబోయే భార్య కూడా అనాథ కాబట్టి చేసుకోనని అంటున్నావు అంతేనా అంటూ అడిగాడు కిరణ్. అవునరా అంతే అన్నాడు అరుణ్. వారిద్దరూ ఆఫీస్ క్యాంటీన్లో కూర్చున్నారు. వారిద్దరూ చిన్నప్పుడే అనాథలు. కష్టపడి చదువుకొని మంచి ఉద్యోగాలు తెచ్చుకొని ఒకే కంపెనీలో జాబ్ చేస్తూ ఉన్నారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఇద్దరికి ఒకరు సలహాలు ఒకరు తీసుకుంటూ సహాయం చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఒక కుటుంబంలోని అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు అరుణ్. కానీ అతను అనాథ అని ఎవరూ పిల్లనివ్వడానికి ముందుకు రావడం లేదు. దాంతో ఇంకో అనాథని పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చాడు కిరణ్. అలా అరుణ్కి ఇష్టం లేకున్నా నీరజని చూసి వచ్చారు అనాథాశ్రమంలో. కానీ అతని మనసులో మాత్రం ఒక కుటుంబంలోని అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అత్త, మామ, బావమరిది ఇలా అందరూ ఉంటారని ఆశపడుతున్నాడు. అతని కోరికలు ఆశలు తప్పేమీ లేదు, కానీ ఎవరూ పిల్లనివ్వడం లేదని కిరణ్ వాదన. ఇది ఇప్పుడు వారి మధ్యనున్న జరుగుతున్న డిస్కషన్ సారాంశం. ఒరేయ్ అరుణ్, కుటుంబం అనేది ఏర్పడాలంటే ముందు ఎవరో ఒకరు ఎవరో ఎవరికో తెలియని ఇద్దరు వ్యక్తులకు పెళ్లి జరగాలి, పిల్లలు పుట్టాలి, అప్పుడు కుటుంబం ఏర్పడుతుంది. ఆమె అనాథ అని నువ్వంటున్నావు, నువ్వు తనని చేసుకుంటే మీరిద్దరు భార్యాభర్తలు అవుతారు, మీకు అప్పుడు మీకు పుట్టిన పిల్లలు మీ పిల్లలకు అలా ఒక కుటుంబం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు నువ్వు అనుకున్నట్టుగానే ఆ అమ్మాయి కూడా అనుకుంటే అనాథలకు పెళ్ళి ఎలా జరుగుతుంది? ఇప్పుడు నువ్వు చేసుకోలేదనుకో, రేపు నేను చేసుకోలేను కదా. ఈ కారణం సరికాదు. ఇద్దరం అనాథలు కలిస్తేనే బాగుంటుంది. వారికి కుటుంబం, ప్రేమ, ఆప్యాయతలు తెలియదు కాబట్టి మన కుటుంబాన్ని ప్రేమగా చూస్తారు. అంటే నిన్ను నీ భార్య, నువ్వు నీ భార్యని ప్రేమగా చూసుకోవచ్చు, ప్రేమని పంచవచ్చు. మీరిద్దరు కలిసి నాకు పెళ్లి చేయవచ్చు, నా పెళ్లి పెద్దలు కావచ్చు అన్నాడు కిరణ్ అరుణ్కి సర్ది చెప్తూ. కిరణ్ చెప్తున్న మాటల్ని కళ్ళు మూసుకొని ఊహించుకుంటూ, ఒరేయ్ ఒరేయ్ ఆపరా బాబు నీ ఉపన్యాసం, సరేలే నాకు నీరజ చాలా బాగా నచ్చింది, అందుకే నీ కోరికను మన్నిస్తున్నా అన్నాడు నవ్వుతూ. ఏంటి అయితే నువ్వు నిజమే నువ్వు నిజమే నిజమే చెప్తున్నావా అంటూ టేబుల్ చుట్టూ గెంతుతూ ఆహా నా పెళ్ళి అంట ఓహనా పెళ్ళి అంట అంటూ గెంతుతూ తన సంతోషాన్ని ప్రకటించాడు కిరణ్. ఒరేయ్ పెళ్ళి నాదిరా నీది కాదు అన్నాడు అరుణ్ నవ్వుతూ. ఇద్దరు నవ్వుతూ తమ ఆఫీస్లోకి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇక అంతా అనుకున్నట్టుగానే నీరజ అరుణ్ పెళ్లిని దగ్గరుండి జరిపించాడు కిరణ్. అతనికి అన్ని బాధ్యతలు అప్పగించాడు అరుణ్. ఆఫీస్లో ఉన్న తమ సహోద్యోగుల సహాయంతో ఒక గుడిలో ఇద్దరూ ఒకటయ్యారు అరుణ్ నీరజలు. తన చేతులతో తన నేస్తం తన పెళ్లి చేసిన సంతోషంలో మునిగిన కిరణ్ కిరణ్తో పాటు వారి దాంపత్యం మొదలైంది. సంతోషంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతున్న వారి సంసారం సరిగమల్లో రెండేళ్లలో నీరజ ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చింది. వారిని చూసి అందరూ మురిసిపోయారు. వారిద్దరికీ లత, గీత అనే పేర్లు పెట్టుకున్నారు. అంతా ఒకే కుటుంబంలో ఒకే ఇంట్లో ఉండసాగారు. కిరణ్ నీరజని వదిన అని వరుసపెట్టి నోరారా పిలుస్తూ పనుల్లో సహాయం చేస్తుండేవాడు. గీత పుట్టిన రెండేళ్లకు కిరణ్కి మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు అరుణ్ నీరజలు. పెళ్లి అయినా కూడా అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండేవారు. కిరణ్ భార్య పేరు గిరిజ. తనకు అనుకూలవతి కావడంతో ఏ అరమరికలు అనుమానాలు లేకుండా సాఫీగా సాగిపోతున్న ఈ సంసారంలో కొన్ని రోజుల తర్వాత నీరజకు చాలా నీరసంగా అనిపించడం వల్ల ఎప్పుడూ పడుకొని ఉండేది. ఎప్పుడు చూసినా ఆయాసపడుతూ ఉండేది. పిల్లలిద్దరూ చిన్నవాళ్లే అయినా తల్లిని విసిగించకుండా ఉండేవారు. పాపం కిరణ్ భార్య గిరిజనే అన్ని పనులు చేసేది. దానికి నీరజ బాధపడుతూ ఉంటే, అక్క నాకు జీవితాన్ని ఇచ్చారు, నేను కృతజ్ఞత చూపిస్తున్నా అనుకో, ఇదేం పెద్ద కష్టం కాదు కదా, నా కుటుంబానికి నేను చేస్తున్నా అనేది గిరిజ. ఆమె కూడా అనాథ. కాకపోతే అందరూ ఉన్న అనాథ. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోతే బాబాయ్ దగ్గర పెరిగింది. కష్టం, సుఖం, ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు కరువైన మనిషికి ఒక్కసారి నీరజ ప్రేమను చూపించడంతో ఆమెని దేవతలా భావిస్తుంది గిరిజ. నీరజకు చేతకాకపోవడం, నీరసంగా ఉండడంతో దగ్గరలోని డాక్టర్ని సంప్రదించి మందులు, టానిక్లు ఇప్పించాడు అరుణ్. అయినా కూడా ఆమెకు ఏమాత్రం తగ్గలేదు. అలా రెండేళ్లు వాడిన మందులే వాడుతూ, తిరిగిన క్లినిక్కే తిరుగుతూ, బలమైన ఆహారం పెట్టినా కూడా కోలుకోలేకపోయింది నీరజ. చివరికి ఆ ఆసుపత్రికి కాకుండా వేరే ఆసుపత్రికి తీసుకువెళ్ళి చూపించాడు అరుణ్. అరుణ్ కిరణ్లను అక్కడ డాక్టర్లు అన్ని పరీక్షలు చేసి చివరికి నీరజకు క్యాన్సర్ అని తేల్చి బాగా ముదిరిపోయిందని, ఇప్పటివరకు ఏం చేశారని ఇద్దరికీ బాగా చివాట్లు పెట్టారు. ఇక ఇప్పుడు చేయాల్సింది ఏదీ లేదని ఇంటికి తీసుకెళ్ళమని అనడంతో అరుణ్ బాగా కృంగిపోయి నీరజని ఇంటికి తీసుకొని వచ్చాడు. అప్పటిదాకా వారింట్లో ఉన్న సంతోషం అంతా మాయమైపోయింది. ఎప్పుడు కలకల్లాడుతూ నవ్వులతో నిండి ఉండే ఇల్లు ఒక్కసారిగా మూగబోయింది. ఎవరిని కదిలించినా ఎవరికి ధైర్యం చాలడం లేదు. గిరిజ అయినా కాస్త పిల్లలకు బలవంతంగా వండి పెడుతుంది. ఈ సంగతి నీరజ తన జీవితాన్ని మధ్యలోనే తీసుకెళ్తున్న దేవుడిని ఎన్నోసార్లు వేడుకుంది తనని బతికించమని.
కోరి చేసుకున్న భార్య పిల్లలకు తల్లిని దూరం చేయవద్దని, తన ఇంటి దీపాన్ని ఆర్పివేయవద్దని పదే పదే కోరుకుంటున్నాడు అరుణ్. కానీ భగవంతుడు వారి మొన మొర విని ఉంటే కథ కథ మరొకలా ఉండేది, సుఖాంతం అయ్యేదేమో. కానీ విధి బలీయమైనది అంటారు కదా, అలాగే కాలానికి కన్నుకుట్టి దేవుడికి సంతోషంగా ఉండేవాళ్ళు నచ్చక ఆ దేవుడు రాసిన రాత వల్లే ఓ రోజు రాత్రి ఎవరికీ ఏమీ చెప్పకుండానే నీరజ నిద్రలోనే కన్నుమూసింది. తెల్లారి అది చూసిన అరుణ్ గుండె పగిలింది. కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ భార్యని వదలలేక వదలలేక వదిలి వచ్చాడు శ్మశానంలో. పిల్లలిద్దరూ తల్లిలేని అనాథలయ్యారు. గిరిజ వారికి ఇప్పుడు అన్ని జాగ్రత్త చూసుకుంటూ జాగ్రత్తగా పెంచుతుంది. అలా రోజులు గడుస్తున్నాయి. అందరూ నీరజని మర్చిపోతున్నారు కొంచెం కొంచెంగా. పిల్లలు బడిలో చేరారు. అరుణ్ మాత్రం నీరజ జ్ఞాపకాలతో కృంగి కృషించిపోతున్నాడు. కిరణ్ ఎంతగా చెప్తున్నా వినలేకపోతున్నాడు. ఒకరోజు ఆఫీస్కి వెళ్తే మరో రోజు ఆఫీస్కి వెళ్లకుండా ఇంటికి దగ్గరలో ఉన్న నీరజను తగులబెట్టిన శ్మశానం దగ్గరికి వెళ్ళేవాడు. అక్కడికి తన నీరజకి ఇష్టమైనవి తీసుకొని వెళ్ళి ఆమె సమాధి ముందు కూర్చొని కబుర్లు చెప్తూ తాను తెచ్చినవి ఆమెకు తినిపిస్తూ ఉండేవాడు. మొదట్లో ఇది మానిపించాలని కిరణ్ గిరిజలు చాలా ప్రయత్నించారు. కానీ అరుణ్, అరే కిరణ్, నేను నీరజను చాలా ప్రేమించాను. ఫస్ట్ వద్దు అనుకున్నా, కానీ పెళ్ళయ్యాక తనని ప్రాణంలా చూసుకున్నాను. నాకు అన్నీ తెలుసు, నేనేమి పిచ్చివాడిని కాదు. కానీ నా నీరజ నాకు లేకుండా పోయింది. నేను తనను లేకుండా ఉండలేను. దయచేసి నన్ను ఆపకండి అని ఖచ్చితంగా చెప్పడంతో వారిద్దరూ ఏమీ అనలేకపోయారు. ఇక రోజు అరుణ్ సాయంత్రం శ్మశానానికి వెళ్ళడం అతని దినచర్యలో భాగమైంది. నీరజ చనిపోయి సంవత్సరం కావస్తుంది. ఆ రోజు సంవత్సరికం. గిరిజ, కిరణ్ ఆమెకు శాస్త్రప్రకారంగా జరగాల్సినవన్నీ జరిపించారు. అరుణ్ పిల్లలతో అందరికీ ఆమె జ్ఞాపకార్థకంగా చీరలు, అన్నదానాన్ని ఇప్పించారు. అంతా అయ్యాక అరుణ్ నీరజకు ఇష్టమైన బట్టలు, స్వీట్లు, పువ్వులు తీసుకొని ఆమె సమాధి వద్దకు తీసు వెళ్ళాడు. మేము వస్తాం నాన్న అంటూ లలిత, గీతలు కూడా అతని వెంట నడిచారు. కానీ వారిని పట్టించుకోలేదు అరుణ్. అలా ముందుకు సాగిపోయాడు. సమాధి దగ్గర కూర్చొని ఆమెతో గడిపిన మధురమైన రాత్రులను కబుర్లుగా గుర్తు చేసుకుంటూ ఒక్కసారిగా పెద్ద పెట్టున రోదించడం మొదలుపెట్టాడు అరుణ్. అప్పటి వరకు దాచుకున్న దుఃఖమంతా బయటకు తన్నుకురాసాగింది. అలా ఏడుస్తూ ఏడుస్తూ ఒక్కసారిగా సమాధి పైన ఒరిగిపోయాడు అరుణ్. పిల్లలు అది చూసి నాన్న నాన్న అంటూ దగ్గరికి వచ్చి పిలిచారు. కానీ అరుణ్ పలకలేదు. అతని బలహీనమైన గుండె నీరజను వెతుక్కుంటూ వెళ్ళిపోయింది ఎప్పుడో. పిల్లల వెనకాలే వచ్చిన కిరణ్, గిరిజలు ఆ దృశ్యం చూసి అవాక్కయ్యారు. అనాథలైన ఆ చిన్నారులు ఇద్దరిని అక్కున చేర్చుకున్నారు బాధగా. నీరజ అరుణ్ల అజరామరమైన ప్రేమకు తార్కాణంగా నిలిచిన సమాధిని చూస్తూ ఆ దంపతుల పవిత్ర ప్రేమకు శాంతి కలగాలని కోరుకుంటూ వారి పిల్లలను తమ పిల్లలుగా పెంచాలని, తాము పిల్లల్ని కనకూడదని నిర్ణయించుకున్నారు ఆ ఆదర్శ దంపతులు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.